అమ్మవారి దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. సో అమ్మవారి దర్శనంతో మా ప్రమోషన్స్ కూడా మొదలు పెడుతున్నాం. ఏప్రిల్ 11న మా చిత్రం అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి రిలీజ్ కాబోతోంది. సో నేను దీపిక గారు కలిసి నటించిన చిత్రం, it's a family entertainer. కుటుంబం అంతా కలిసి హ్యాపీగా థియేటర్స్లో నవ్వుకునే సినిమాని మీ ముందుకు తీసుకొస్తున్నాం. అండ్ అందులో భాగంగానే ముందుగా అమ్మవారి దర్శనం చేసుకుందామని ఇక్కడికి వచ్చాం మేమంతా. అండ్ చాలా పాజిటివ్, చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇక్కడ చాలా రోజుల తర్వాత విజయవాడ రావడం అండ్ అందరినీ ఇలా కలవడం కూడా చాలా ఆనందంగా ఉంది. సో ఇక్కడి నుంచి ప్రతిరోజు మీ ముందుకు వస్తూ ఉంటాం మా సినిమా కబుర్లన్నీ మీ ముందుకు తీసుకురావడానికి. సో అమ్మవారి బ్లెస్సింగ్స్తో మా సినిమా సూపర్ సక్సెస్ఫుల్ అవ్వాలని మేమంతా కోరుకుంటున్నాం.
పుత్రపౌత్రధనం ధాన్యం అస్యశ్వాజామిగోరథం జానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. లక్ష్మీశానాం సూర్యాభాం శ్రియైశ్వరీ చంద్రసూర్యాగ్నిదర్భాం మహాలక్ష్మీముపాస్మహే. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేధాక్షోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి కనకదుర్గాంబికా ప్రసాదేన చలనచిత్ర రంగాయాం అభివృద్ధి ప్రాప్తిరస్తు, కళారంగాయాం అభివృద్ధి ప్రాప్తిరస్తు. అమ్మవారి దగ్గరికి ఏ సంకల్పాలతో వచ్చారో ఆ సంకల్పం శుభం. పునర్దర్శన భాగ్య సిద్ధిరస్తు. ఆయుష్మాన్.